హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో మామిడికాయ పప్పు చేసి చూపిస్తానండి. నోటికి పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. చేసుకోవడం కూడా సో సింపుల్. మరి ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ మామిడికాయ పప్పు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా కందిపప్పు నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ 2 కప్పుల కందిపప్పు వేస్తున్నాను. ఇప్పుడు అందులో వాటర్ పోసేసుకొని 2 సార్లు బాగా కడగాలి. ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పుల చొప్పున వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్పుల కందిపప్పుకి 6 కప్పుల వాటర్ పోసాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ బాగా పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకొని పైన ఉన్న చెక్కు తీసేసి ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. నేను తీసుకున్న పప్పు క్వాంటిటీకి 2 కాయలు సరిపోతాయండి. అరగంట అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 2 టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పప్పులో మనం కారం వేయం కాబట్టి మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలండి. 10 నుండి 15 దాకా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత అందులోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకొని కుక్కర్లో పెట్టేసుకోవాలి. మామిడికాయ ముక్కలను డైరెక్ట్గా పప్పులో వేసేస్తే ఒక్కొక్కసారి పప్పు సరిగ్గా ఉడకదండి. సో ఇలా సపరేట్ గిన్నెలో పెట్టుకొని కుక్కర్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 నుండి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, పప్పు మామిడికాయ ముక్కలు రెండూ కూడా చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలను కూడా పప్పులో వేసేసుకొని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. పప్పుని ఇలా మెదుపుకున్న తర్వాత తాలింపు పెట్టుకుందామండి. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలను చితక్కొట్టి వేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి.
తర్వాత చిన్న సైజు ఎండుమిర్చి 4 వేసుకోండి. అలాగే చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేసుకుంటే పప్పు టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ పోపు చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు మొత్తాన్ని కూడా మనం ఉడికించుకున్న పప్పులో వేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకుంటే ఎంతో రుచికరంగా ఉండే పుల్ల పుల్లని మామిడికాయ పప్పు రెడీ. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి, ఈ మామిడికాయ పప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత వడియాలు ఊరమిరపకాయలు నంచుకొని తింటూ ఉంటే అబ్బబ్బా, ఆ రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ఈ మామిడికాయ పప్పును ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. We'll meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.